హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు అండి అందరికీ. కార్తీక మాసంలో ఈ టమాటా బాత్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఉపవాసం ఉన్న వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుంది. ఏ మటన్లు చికెన్లు లేకుండా టమాటా రైస్ని అయితే చేసేద్దాము. పదండి, బోరు కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. Ayaan vlogs మా యూట్యూబ్ ఛానల్ అండి. పదండి, వీడియోలకైతే వెళ్ళిపోదాము. రైస్ అయితే ముందుగానే వండేసానండి నేను. కొంచెం పలుకులుగా వండుకుంటే బాగుంటుందండి ఈ టమాటా బాత్కి. స్టవ్ వెలిగించుకున్న ప్యాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఉల్లిపాయలను అయితే సన్నగా తరగకుండా బిర్యానీకి తరిగినట్టు ఇలా తరుక్కుంటే బాగుంటుందండి టమాటా బాత్. అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. లవంగా చెక్క యాలకులు వేస్తే బిర్యానీలా ఉంటుందండి, టమాటా బాత్లా ఉండదు. అందుకనే అవి స్కిప్ చేసేస్తున్నానండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి మాడిపోకుండా. ఈ కార్తీక మాసంలో ఉపవాసాలు ఉన్న వాళ్ళకి టమాటా బాత్ అయితే బాగుంటుందని, నోటికి పుల్లగా రుచిగా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి వేసేసుకుందామండి. ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చండి, నేనైతే పచ్చిమిర్చిని అయితే వేసానండి. అలాగే ఒక 2-3 చిన్న సైజు టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఉపవాసం ఉన్న వాళ్ళకి చక్కగా పుల్ల పుల్లగా ఉంటుందండి టమాటా బాత్ అయితే. అలాగే ఇందులో ధనియాల పౌడర్ని ఒక చిన్న స్పూన్ వరకు యాడ్ చేసేద్దామండి. అలాగే గరం మసాలాను కూడా యాడ్ చేసేద్దామండి. కొంచెం పసుపునైతే వేసేద్దామండి. ఎక్కువ పసుపు అయితే వేయాల్సిన అవసరం లేదు, కలర్ కోసం కొంచెం పసుపునైతే వేసేసుకుందాము. రుచికి తగిన సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. మనం తినేదాన్ని బట్టి మ్యాంగో కారమైనా మసాలా కారమైనా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఈ టమాటా బాత్. మన దగ్గర జీడిపప్పులు ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, లేదా స్కిప్ చేసేయవచ్చు. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి అన్నీ కలుపుకుందామండి. మసాలాలు టమాటాలకి పట్టేలాగా బాగా కలుపుకుందామండి. 2-3 నిమిషాలు మగ్గేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూతనైతే పెట్టేసుకుందామండి. అలాగే మళ్ళీ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని బాగా ఉడకనిద్దామండి. ఈ టమాటా బాత్ అయితే కార్తీక మాసంలో ఉపవాసం ఉన్న వాళ్ళకి నోటికి రుచిగా పుల్ల పుల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మూత అయితే పెట్టేసుకొని 2-3 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసేసుకుందాము. ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఇప్పుడు ముందుగా వండి పెట్టుకున్న రైస్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపకుండా పై పైన కలుపుకుంటూ వేసుకుందామండి. లేకపోతే రైసు మెత్తపడిపోతుందండి.
టేస్ట్ ఉండదు. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ టమాటా బాత్ని అయితే టమాటా రైస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటా బాత్ కనుక మా రెసిపీ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. కార్తీక మాస స్పెషల్ అండి టమాటా బాత్. మీరు కూడా ట్రై చేసేయండి ప్లీజ్ అండి. ఇంకా మిగిలిన రైస్ని కూడా కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. బిర్యానీ ఏం పనికొస్తుందండి ఈ టమాటా బాత్ ముందు, అంత టేస్టీగా ఉంటుందండి. మనము ఇంట్లో ఏ కర్రీ చేయనప్పుడు కర్రీతో పని లేకుండా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో ఇష్టంగా తింటారండి. పిల్లలు లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసేయవచ్చండి. ఇంకొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ టమాటా బాత్. మన ఇంటికి అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా ప్రిపేర్ చేసే చిన్న రెసిపీనండి ఇది. మీరు కూడా ట్రై చేసేయండి ప్లీజ్ అండి. చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye.